మంచి కార్యము వలె చూపట్టున్నది కూడా కడన మరణమునకు నడిపించును. సామెతల గ్రంథం 14వ అధ్యాయం 12వ వచనం. ఇదే వచనం సామెతల గ్రంథం 16వ అధ్యాయం 25లో కూడా పునరావృతం అవుతుంది. బాగుగా ఉందనిపించే మార్గం చివరకు మరణానికి తీసుకెళ్తుంది అని ప్రథమ స్థానంలో ఉన్న దిగ్గజం టాటా తరువాత రెండవ అతిపెద్ద పారిశ్రామిక సంస్థ ఇన్ఫోసిస్ స్థాపకుడు ఎన్ఆర్ నారాయణమూర్తి మాటల్లో భారతీయులు తమ కుటుంబ అభివృద్ధి విషయంలో బహు జాగ్రత్తగా ఉంటారు. కానీ సామాజిక స్పృహ లేక ఎంతో నష్టం కలిగిస్తారు. ఇల్లు శుభ్రంగానే ఉంచుతారు, కానీ ఇంట్లో చెత్త వీధిలో పారబోస్తారు. కాల్చితే అదృష్టం వస్తుందని, ధనం పెరుగుతుందని నమ్ముతారు. అసలు ఈ మంటల వెనుక ఏ దుష్ట శక్తులను ఆహ్వానిస్తున్నారో, అదృష్టానికి బదులు అరిష్టం వెంటాడితే అగ్ని పంచభూతాలలో ఒకటిగా భావించి బహుశా వీళ్లు పూజ చేస్తున్నారేమో. ఇది తెలియని వాళ్ళు ఏదైతే ఏంటి, అన్ని పండుగలు మంచివే అని తలాడిస్తూ గంగిరెద్దుల్లా వాళ్లకు వంత పాడడమేనా? వివేకం లేని ఉత్సాహం మంచిది కాదు అని సామెతల గ్రంథం 19వ అధ్యాయం 2వ వచనం తెలియజేస్తుంది. తెలివి లేకుండా ఆచరించేది సాంప్రదాయం కాదు, అర్థం చేసుకుని ఆచరించేదే నిజమైన సాంప్రదాయం. ఇలా రోడ్ల మీద కాల్చితే ఆ రోడ్లు తారు వేడికి మరిగి అవి మళ్ళీ అక్కడ పెచ్చులూడి కొంతకాలానికి అక్కడ మళ్ళీ పాడయ్యే అవకాశం ఉంటుంది. రోడ్ల మరమ్మతులు మళ్ళీ పునరావృతం అవుతాయి. Bhogi అంటే ఆ పేరులోనే ఉంది, భోగభాగ్యాలతో తులతూగాలని, జీవితంలో సంపదలు పొంగి పొరలాలని. ఇందులో సంపదలు పొంగి పొరలాలని అనుకోవడం స్వార్థంతో కూడినదే. Bhogi మంటల పేరుతో జరుగుతున్న అంధవిశ్వాసం. Bhogi అంటే పాతవి వదిలి కొత్తవి మొదలు పెట్టడం. ఒకని ఇంట్లో వాడకుండా వదిలేసిన సామగ్రి ఆ ఇంటి సేవకుడి కంటపడితే ఆశపడటము, ఇవ్వగలరా అని అడగడము జరుగుతుంది. అది ఇవ్వడం కుదరదు అని అట్టే పెట్టడము, పొరపాటును తీసుకున్నట్టు తెలిస్తే ఎంత అప్రతిష్ట పాలు చేశావో అన్నట్లుగా నిలదీయడము జరుగుతుంది. కానీ నేడు Bhogi మంటల పేరుతో ఏం జరుగుతుంది? ఈ పండుగ చుట్టూ అంధవిశ్వాసాలు పెరిగాయి. మిత్రులారా, మీరిక్కడ చూస్తున్నది ఖరీదైన కనీసం 9,000 విలువ చేసే ఒక గట్టి చెక్క తలుపును, ఇంటి ద్వారం. అలాగే ఇక్కడ మీరు చూస్తున్నది కూర్చునే బల్ల, ఇలా ఇతరత్ర సామగ్రి. వీటిని కాల్చినప్పుడు కనీసం 2-3 గంటల సమయం పడుతుంది. ఎంతో విలువైన వస్తువులు, ఇంటి తలుపులు, కూర్చునే బెంచీలు, బాగున్న ఫర్నిచర్, విలువైన వస్తువులు మంటలో కాలుస్తున్నారు. అదృష్టం వస్తుందని, దేవుడు దీవిస్తాడని ఇది అంధవిశ్వాసం. కొంతమంది Bhogi మంటల్లో ఇంటి తలుపులు, కూర్చునే బెంచీలు, ఫర్నిచర్ ఉపయోగించే వస్తువులు. అయితే ఈ నమ్మకానికి ఎలాంటి శాస్త్రీయ ఆధ్యాత్మిక ఆధారం లేదు. కొందరు దీన్ని పూర్తిగా తప్పుగా అర్థం చేసుకున్నారు. ఇంటి తలుపులు, బెంచీలు, కుర్చీలు, బాగున్న ఫర్నిచర్ని Bhogi మంటల్లో వేస్తే అదృష్టం వస్తుందని అనుకుంటున్నారు. ఇది నిజం కాదు, ఇది అంధవిశ్వాసం. సామెతల గ్రంథం 21వ అధ్యాయం 20వ వచనంలో జ్ఞానమున్నవాని